మానవ సేవయే అని ఎంతమంది అంటుంటారు ఎంతమంది అని ఒప్పుకుంటారు అందరూ ఒప్పుకుంటారు అందరూ చేతులు ఎత్తుతారు కానీ మనతో పాటు ఉండేటువంటి జంతువుల్ని చంపేదెవరు చెట్లని నరికేదెవరు నీళ్ళని పాడు చేసేదెవరు గాలిని పాడు చేసేదెవరు మరి దేవుడికి మనం అంటే అప్పుడు ఇష్టం ఉంటుందా ఆయన తయారు చేసిన వాటి అన్నిట్లో ఆయన ఉంటాను ఇవన్నీ నావి అని ఆయన అనుకున్నప్పుడు అలాంటి వాటిల్లో మనం కూడా ఒకటే కదా అలాంటి ఒకటైన మనం మిగతా వాటిని మనం పాడు చేస్తున్నాం అంటే దేవుడికి మన మీద ప్రేమ ఉంటుందా బాని ఇప్పుడు చెప్పండి అలాంటి మానవ సేవయే మాధవ సేవ అవుతుందా అంటే ఇలాంటి మానవుని చూసే దేవుడికి సంతోషమా ఒళ్ళు మండదు అంటే మరి దేవుడు ఏం కోరుకుంటాడు మన నుంచి చెట్లని కాపాడు నీటిని పవిత్రంగా అట్టేపెట్టు నేలని పరిశుద్ధంగా అట్టేపెట్టు మిగతా జంతువులని కూడా చక్కగా జాగ్రత్తగా చూసుకో పశువుల్ని పక్షుల్ని జాగ్రత్తగా కాపాడుకో వాటితో పాటు కలిసి నువ్వు కూడా బతకవా అంటాడు తప్ప వాటన్నిటిని నాశనం చేస్తూ బతకమంటాడా నో అంచేత మానవ సేవయే మాధవ సేవ అనే మాట కరెక్టా నో అన్నింటిలోనూ భగవంతుడు ఉంటాడా ఉండడా ఉంటాడు మరి అన్నింటిలోనూ భగవంతుడు ఉంటాడు అనుకున్నప్పుడు అన్నింటి మనం జాగ్రత్తగా చూసుకోవాలా వద్దా అందుచేత మనం ఏం జ్ఞాపకం పెట్టుకోవాలంటే భగవంతుడు మాధవుడైతే ఆ భగవంతుడికి మనం సేవ చేయాలి అని అంటే సర్వ ప్రాణులని మనం జాగ్రత్తగా చూసుకోవాలా ఉద్దాం చూసుకోవాలి అంటే అప్పుడు మనం ఏమనాలి మానవ సేవయే మాధవ సేవ అని అనకూడదు ఏమనాలి మాధవ సేవగా सर्वा प्राणी सेवाजवना माधाव सेवागा सर्वा प्रराणी सेवा करन